ఏంటండి బాబోయ్, ఈ ఆడవాళ్లకు రోజు ఒక పెద్ద సమస్య, ఏం వంట చేయాలి ఏం చేయాలి అని. ఇంకా ఆలోచిస్తుండగా నాకు మాత్రం ఈ రెసిపీ గురించి అయితే గుర్తొచ్చింది, వెంటనే చేసేసాను. అదేంటో కాదండి, అదే కడుపుకు చాలా ప్రశాంతంగా ఉండే పెరుగు వంకాయ. ఇంకా ఎలా చేసేయాలో చూసేయండి. వంకాయలు అయితే రౌండ్గా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో కాసేపు ఉంచి అయితే తీయాలి. ఆ తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం, పసుపు, ధనియాల పొడి, ఆయిల్ అయితే వేసి మంచిగా కలుపుకొని ఆ 5 మినిట్స్ అయితే పక్కకు ఉంచుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ మీద ఆయిల్ అయితే పోసి ఈ వంకాయ ముక్కలను అయితే 2 సైడ్ మంచిగా రోస్ట్ అయితే చేసుకొని పెట్టుకోండి. ఒక బౌల్లో అయితే పెరుగు వేసుకొని స్మూత్ పేస్ట్ అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. ఇంకా పోపు కోసం అయితే ఒక పోపు ప్యాన్ తీసుకొని కాస్తంత ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని కాస్తంత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అది వేగిన తర్వాత మినప్పప్పు, పసుపు కూడా వేసుకొని ఆ పోపునైతే పెరుగులో అయితే వేసుకొని అయితే కలుపుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను కూడా అందులో వేసుకొని కలుపుకొని ఇంకే తింటే ఉంటుందండి, నోట్లో వేస్తే కరిగిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీ ఇంట్లో ఇది ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి అయితే చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ తినని వాళ్ళకైతే ఇది ఒక్కసారి చేసుకోండి, ఇంకా వంకాయను వదిలిపెట్టరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అయ్యో చెప్పడం మర్చిపోయాను, తిరుపతి ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, అది కూడా ఒకసారి చూసేయండి.